ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 4వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 4వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున కొంచెం కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆదాయానికి సంబంధించి పెద్దగా ఇబ్బందులు లేనప్పటికీ ఖర్చులు మాత్రం బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. ఆదాయం వస్తుంది, దానికి తగ్గ ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖర్చుల్ని అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీ పిల్లలకు సంబంధించి, మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి, వాళ్ళ విద్యకు సంబంధించి, వాళ్ళ ఆరోగ్యానికి సంబంధించి, వాళ్ళ వివాహానికి సంబంధించి, ఇలాంటి విషయాలకు సంబంధించి కూడా మీరు ఎక్కువగా ఆలోచన చేసడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. వాళ్ళ అభివృద్ధి గురించి, వాళ్ళ డెవలప్మెంట్స్ గురించి, వాళ్ళ విద్యా విషయాల గురించి, ఇలాగా మీ పిల్లలకు సంబంధించిన సమస్త విషయాల గురించి కూడా మీరు ఈ రోజున ఎక్కువగా శ్రద్ధ పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ, చిన్న చిన్న ఇబ్బందులు కానీ వస్తాయి. ఆ చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఆటంకాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మీరు ఒక రకమైన మనస్తాపానికి గురవుతారు, ఒక రకమైన ఆందోళనకి గురవుతారు. మనం ఎంత పని చేస్తున్నా కూడా ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన సమస్య, ఏదో ఒక రకమైన ఇబ్బంది వస్తుందన్న ఒక రకమైన ఆందోళనకు గురయ్యి కొంచెం సోమరితనానికి, అంటే మనం ఎంత చేసినా ఇంతే కదా అన్న ఒక రకమైన నిర్ణయానికి వచ్చేస్తారు. ఆ నిర్ణయానికి వచ్చేసి చేయాల్సిన పనిని పక్కన పెట్టేసి మీరు సోమరితనానికి దగ్గర అవుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే భవిష్యత్తు పట్ల, కొంచెం మానసికమైన భీతి అనేది పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. కుటుంబాన్ని ఎలాగా పోషించాలి, పిల్లల్ని ఎలా అభివృద్ధి చేయాలి, లేకపోతే ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి, ఇలా ప్రతి విషయానికి సంబంధించి భవిష్యత్తు పట్ల ఒక రకమైన భీతి, ఒక రకమైన భయం ఏర్పడతాయి. ఎందుకంటే మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడటం వల్ల ఏ పని కూడా మీరు అనుకున్న టైంకి పూర్తి కాదు. మీరు అనుకున్న టైంకి మీరు పనిని పూర్తి చేయలేరు. దానివల్ల ఏంటంటే ఒక రకమైన మానసికమైన ఒత్తిడి పెరిగిపోతుంది. ఈ మానసికమైన ఒత్తిడి పెరిగిపోయి మానసికమైన ఆందోళనకి మీరు గురవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి ఈ రాశి వాళ్ళకి ఈ వాత సంబంధమైన అనారోగ్యం కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంది. ఈ వాతం అంటారు కదా, ఆ వాతానికి సంబంధించిన అనారోగ్యాలు పెరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ రాశి వాళ్ళు ఈ రోజున ఈ వాత సంబంధమైన అంటే వాతాన్ని చేసే ఆహార పదార్థాలు కానీ పానీయాలు కానీ తీసుకోకుండా ఉండటం, వాటికి దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ఆటంకాలు ఏర్పడటం వల్ల ఒక రకమైన నిరుత్సాహానికి గురవుతారు. ఆ నిరుత్సాహానికి గురయ్యి చేస్తున్న పనులను అక్కడే ఆపేయడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల kumbha rashi వాళ్ళు ఈ రోజున ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా మీ పనిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకండి, పనిని వదిలిపెట్టకండి. మీ పని ఏదో మీరు సిన్సియర్గా చేసుకుంటూ పోండి, ఫలితాన్ని దైవానికి వదిలేయండి. అంతే తప్పించి చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నాయని, ఆటంకాలు వస్తున్నాయని, సమస్యలు వస్తున్నాయని కనుక మీరు మీ పనిని విడిచిపెట్టేస్తే మొదటికే మోసం వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రతిదానికి కూడా ఆందోళన పడకండి. ప్రతిదానికి కూడా ఏదైనా మీరు ఎక్స్పెక్ట్ చేసిన టైంకి ఆ పని కాకపోతే వెంటనే ఆందోళన పడిపోకండి. మీ పిల్లలు మీ మాట వింటలేదని మీరు ఆందోళన పడిపోకండి. మీ పిల్లలు మీ మాటని పెడచెవిన పెడుతున్నారని మీరు ఆందోళన పడిపోకండి.
ఖచ్చితంగా గ్రహస్థితి అనుకూలంగా లేనప్పుడు దానికి పరిష్కారము దైవారాధనే, దైవ చింతనే, అలాగే మంత్రజపమే. అది ఖచ్చితంగా ఎంతో కొంత ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతుంది, ఎంతో కొంత ఒక రక్షణ కవచంలాగా ఏర్పడుతుంది. అంతే తప్పించి పరిస్థితులు బాగోలేనప్పుడు మనం దైవాన్ని దూషించటం వల్ల, మనం ఎంత కష్టపడుతున్నా ఇతరులతో కంపేర్ చేసుకుని దైవాన్ని దూషించటం వల్ల నష్టమే కానీ లాభం ఉండదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎలాంటి ఆటంకాలు వచ్చినా కూడా దైవనామస్మరణ అనేది విడిచిపెట్టకూడదు. ముఖ్యంగా kumbha rashi వాళ్ళకి ధనస్థానంలో శని సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ధన సంబంధమైన ఇబ్బందులు, ఆటుపోట్లు అనేవి డెఫినెట్గా కలగజేస్తాడు. కలగజేయకుండా ఎందుకుంటాడు? కలగజేస్తాడు. అలాగే కుటుంబ పరంగా కూడా ఒక రకమైన ఇబ్బందులు కూడా ఉండటానికి అవకాశం ఉంది. ఇలాంటివన్నీ ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా మరి kumbha rashi వాళ్ళు ఆందోళన చెందకుండా, భయపడిపోకుండా మీరు మీ కర్తవ్య నిర్వహణలో తలమునకలై ఉండాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మబలంతో మీరు ముందుకెళ్ళాలి తప్పించి ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరుత్సాహానికి గురి కాకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఎందుకంటే మీ మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి ఈ రోజున. అందువల్ల మీ దృష్టి అంతా కూడా చదువు మీద పెట్టి మీరు ఏకాగ్రతతో చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. స్త్రీలు కూడా ఈ రోజున మీరు మీ పిల్లల విషయంలో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, ఆర్థిక వ్యవహారాల్లో కానీ ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉండటానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క నామస్మరణం చేయండి. అమ్మవారి యొక్క నామావళిని మీరు పఠించడం వల్ల అమ్మవారి యొక్క సంపూర్ణమైన ఆశీస్సులు లభించి మీకు కార్య విజయం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.